నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన అమ్మాయి కేసులో సార్ అమ్మాయికి రెండు మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా ఇద్దరు కొంతమంది సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల ఈ అమ్మాయిని పెం సార్ మీరు చెప్పిన కరెక్ట్ టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ దాని టీమ్ అంతా కలిసి ఇవగా సెర్చ్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూలో అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఈ వినండి పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేసుకున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి సార్ జస్ట్ అది రీచ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసుకొస్తా తీసుకొస్తాం సార్ ఎగ్జాక్ట్ సార్ ఒక కేజీ మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటికి హాఫ్ అవర్ రీచ్ అవ్వదు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లో ఫుట్ బాల్లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాండ్ అటర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అట్రీ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ సార్ certainly uh, sir of course for you, for yeah. you just stay there. Uh, thank you very much sir. thank you sir she's a safe answer no problem sir. thank you sir thanks for your uh, very sweet sir. Uh, thank you sir very, very good day sir thanks for your support and encouragement sir. thank you sir, sure, sir.